హలో ఎవ్రీవన్, మా ఇంటి ముందు కార్ పార్కింగ్ అక్కడ నేను ఒక క్రీపర్ వేసి బిల్డింగ్ మీద ఆ, పాకించాను కదా. ఆ క్రీపర్ ఏంటంటే కొంచెం హ్యాంగ్ అవుతున్నట్టుగా ఉంటుంది మా ఇంటి ముందు. యాక్చువల్గా అసలు నాకు ఇక్కడ ఒక గూడు కట్టింది పక్షి ఉందన్న సంగతే తెలియదు. మొన్న మా గార్డెన్ అతను వచ్చినప్పుడు హ్యాంగింగ్స్ ఎక్కువైపోతున్నాయి, కిందకు వచ్చేస్తే కనుక కట్ చేయి అంటూ ఉంటాను. కట్ చేద్దాం అనుకునేసరికి అక్కడ ఒక చిన్ని పక్షి రెండు కొమ్మలకి మధ్యన హల్కాగా ఉంది, చిన్న గాలికి కూడా ఊగిపోతూ ఉంది అసలు. ఆ రెండు కొమ్మల్ని పట్టుకుని అసలు ఎంత అందంగా అల్లిందంటే గూడు, భలే ఉయ్యాలు ఊగుతున్నట్టుగా అలా అలా ఊగుతూ ఊగుతూ మధ్యలో బయటికి వెళ్తూ అప్ప- ఏదో తిని వస్తూ అలా ఏదో చేస్తుంది. ఒక చిన్న క్లిప్పింగ్ తీశాను, అంటే అస్సలు వాటిని ఏం డిస్టర్బ్ చేయలేదు నేను, జాగ్రత్తగా ఒక చిన్న వీడియో తీశాను సరదాగా మీకు చూపెడదామని. ఎంత అందంగా అల్లింది అసలు ఆ గూడు, అంటే వాటికి ఎంత బ్రెయిన్ అసలు, ఎంత బాగా ప్రొటెక్టివ్గా పడిపోకుండా ఎంత బాగా చేశాయని చెప్పని. ఇక్కడే కాదు ఇంకొకటి ఉంది గూడు యాక్చువల్గాను, ఇది చెప్పానుగా ఇంటి ముందు హ్యాంగింగ్ దగ్గర ఉందని. ఈ మూల మళ్ళీ తీగ ఉందనమాట, అక్కడ కూడా ఒక చిన్న గూడు పెట్టింది, అందులో కూడా ఒక మూడు ఎగ్స్ ఉన్నాయి. ఇవి పెరిగి పిల్లలయ్యి మళ్ళీ చక్కగా అవి కూడా తిరుగుతూ ఉంటాయి. ఇంటి ముందు ఇలా ఆ, ఉన్న నెస్ట్లు ఉన్న మంచిదేట, మీకు తెలుసా లేదా చెప్పండి. మా ఇంటి దగ్గర చిన్న చిన్ని పక్షులు కట్టిన చిన్ని చిన్ని గూళ్ళు, వాటిలో ఉండే బుల్లి బుల్లి గుడ్లు ఎప్పుడు పెరుగుతాయో ఏంటో చూడాలి.